శ్రీమాతరేణమహ నమస్కారం సద్గురు జ్యోతిష్యాలయం వారి యొక్క ఆంగ్ల నూతన సంవత్సరం సంవత్సర రాశి ఫలితాల తర్వాత ఫిబ్రవరి రాశి ఫలితాలు మనం తెలుసుకోబోతున్నాం జాతకం అనగానే అందరికీ ఒక క్యూరియాసిటీ ఈ నెల నాకు ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది ఆరోగ్యం ఎలా ఉంటుంది అసలు నా పరిస్థితి ఎలా ఉంటుంది అసలు జాతకాన్ని నేను ఎంతవరకు నమ్మొచ్చు జాతకంలో విశేషాలు ఏంటి అంటే ఇక్కడ వచ్చి గోచార గ్రహస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని లెక్క వేసి ఇది వచ్చి ఒక ప్రామాణికం అనమాట ఈ లెక్క వేసి ఏ గ్రహాలు ఎలా ఎలా ఉన్నాయి వారి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయనే దాన్ని లెక్క వేసి చెప్పడమే ఈ యొక్క రాశి ఫలితాలు మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఇది ఒక నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ సంపూర్ణ జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిష్ శాస్త్ర నిపుణుల్ని మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ ఇచ్చి తెలుసుకోండి మళ్ళీ చెప్తున్నాను జ్యోతిష్యం జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి జ్యోతిష్యం ఆ దారిలో మీకు సపోర్ట్ చేస్తుంది ఎవరైనా అడగాలనుకుంటున్నారా లేదా మా ద్వారానే అడగాలనుకుంటున్నారా ఇరవై ఒక్క వయసు లోపు ఉన్న వాళ్ళు అడగకూడదు చదువుకోవాలి విద్యార్థులు అరవై వయసు దాటిన తర్వాత మీరు అన్నీ అనుభవించేసారండి అన్నీ తెలుసు మీకు జీవితంలో అన్ని వర్గంలో ఉన్నటువంటి వసతులు కష్టాలు సుఖాలు అన్నీ పొందారు కాబట్టి మీరు దైవ ప్రార్థన చేసుకోండి మీకు అన్ని మేలుగా జరుగుతుంది ఎవరైనా జ్యోతిష్యం తెలుసుకోవాలనుకుంటే వ్యాపారం ఉద్యోగం వివాహం సంతానం ఆరోగ్యం గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే అడగండి విజయవస్తు ముందుగా మన యొక్క టీవీ ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు చాలా చక్కగా మమ్మల్ని ఆదరిస్తున్నారు చూస్తూ కానీ కొంచెం అట్లా లైక్ అండ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే ఎంతో బాగుంటుంది కదా మంచి విషయాలు మేము తెలుపుతున్నాము అని అనుకుంటున్నాం అది మీకు ఇది మంచిది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి మీతో ఒక పద్దెనిమిది మందిని సబ్స్క్రైబ్ చేయించండి నమస్కారం ద్వాదశ రాశుల్లో జ్యోతిషాస్త్ర రీత్యా ద్వాసరాశుల్లో తొమ్మిదవ రాశి అయినటువంటి ధనుసు రాశి మిత్రులారా మీరు మూడా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు ధనుసు రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ ఫిబ్రవరి నెల మీకు ఎలా ఉందనుకుంటే శుభ శుభ ఫలితాలు ధనుసు రాశి చక్రవర్తులలో కుజుడు ఈ నెల మొత్తం ఏడవ ఇంట్లో గడుపుతున్నాడు నాలుగవ ఇంట్లో శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు కేతువు దశమ స్థానంలో రాహు నాలుగవ ఇంట్లో ఆరవ ఇంట్లో ఉన్న సూర్యుడు మరియు బుధుడు కలిసి బుధాదిత్య యోగాన్ని ఇస్తున్నారు ఈ రాశికి అధిపతి అయినటువంటి బృహస్పతి ఈ నెల ఆరవ ఇంట్లో ఉంటాడు మూడవ ఇంట్లో ఉన్న శని అన్ని బాగుంటుందని కూడా చెప్పచ్చు కాస్త జాగ్రత్త అన్నీ బాగుంటుంది కాస్త జాగ్రత్త కొత్త కారు వాహనం ఇల్లు కొనే అవకాశాలు ఉన్నాయి ఫస్ట్ భాగంలో రియల్ ఎస్టేట్ భాగం బాగుందని చెప్పొచ్చు కుటుంబంలో ఉత్సాహభరితమైనటువంటి వాతావరణం కనబడుతుంది పిల్లలకి మీ పిల్లలకి వివాహం చేసే ఒక యోగం మీకు వచ్చేస్తుంది ఈ నెల లేదా మంచి సంబంధం చూడడం లేదా మీ పిల్లలకి విద్యాపరంగా ఉన్నత స్థాయికి వెళ్ళడం లేదా విదేశాలకి ఉద్యోగాని కోసం ప్రయత్నం చేయడం ఇవన్నీ వస్తుంది ఎలక్ట్రానిక్ గూడ్స్ అని కొనే అవకాశాలు ఉంటుంది మీ యొక్క వృత్తిపరంగా ఎలక్ట్రికల్ థింగ్స్ ఏమైనా కొనాలంటే ఇల్లు మరమ్మత్తులో ఎలక్ట్రికల్స్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా జరుగుతుంది భార్యాభర్తల మధ్య విభేదాలు తొలగిపోతాయి ఒకరినొకరు సర్దుకుపోవడం మంచిది చిన్న చిన్న స్పర్ధలు వస్తూ ఉంటాయి సమాజంలో గౌరవం పెరుగుతుంది టంగ్ ఈ నాలిక ద్వారానే తప్పులు చేస్తుంటాం అదుపులో పెట్టుకోండి నాలిక అదుపులో పెట్టుకోండి ప్రభుత్వ వ్యవహారంలో సానుకూలంగా ఉంటాయి వివాహం కాని వారికి వివాహం పిల్లలు కాని వారికి పిల్లలు వచ్చే ఉన్నాయి మీ యొక్క విషయాల్లో థర్డ్ పర్సన్ యొక్క ఎంట్రీ అవాయిడ్ చేయండి దానివల్ల మీకు ఇబ్బందులు వచ్చే కొన్ని అవసరాలు ఉన్నాయి ఉద్యోగం చేస్తున్న వారికి ప్రభుత్వ అధికారాన్ని సంప్రదించేటప్పుడు సహనం కావాలి కెరియర్లో హెచ్చు తగ్గులు ఉండే అవకాశాలు వందకు వెయ్యి శాతం ఉంది కార్యాలయంలో పని భారం పెరుగుతుంది స్ట్రెస్ పెరుగుతుంది వ్యాపారాల్లో మిశ్రమ ఫలితం డబ్బులు యొక్క ప్రెషర్ ఎక్కువ ఉంటుంది తగ్గ ఫార్గా ఉంటుందని కూడా చెప్పచ్చు కుటుంబ బాధ్యతలు నెరవేర్చడంలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కానీ ఏదో రకంగా బయటపెడతారు ఉద్యోగం చేస్తున్న మహిళలకు కూడా ఇది ఒక మిశ్రమ కాలం అని చెప్పొచ్చు విద్యార్థులు చాలా కష్టపడి చదవాలి ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవచ్చు అనవసరమైనటువంటి శాస్త్ర చికిత్స లేదా ఆరోగ్యపరంగా హాస్పిటలైజ్ అవ్వడం ఇవన్నీ జరుగుతుంది రాజకీయ నాయకులకి మిశ్రమం జాగ్రత్త తస్మాత్ జాగ్రత్త షేర్ మార్కెట్ చూసి చూడకుండా చేయండి మీడియా రంగం ఐటీ రంగం కళాకారులు వీళ్ళకందరికీ కూడా మిశ్రమంగా ఉంటుందని చెప్పచ్చు ఉద్యోగ ప్రయత్నం చేసిన వారికి ఒక నెల వెయిట్ చేయండి మంచి మంచి ఉద్యోగాలు రాబోతున్నాయి ఓవరాల్ ధనుసు రాశి మిశ్ర మిత్రులరా ఏదైనా ఈ నెల మీకు మిశ్రమంగానే ఉందండి జాగ్రత్తగా ఉండాలి శుభదినాలు రెండు నాలుగు ఏడు చంద్రాష్టమం ఫిబ్రవరి పది నుండి పదకొండు పన్నెండు పన్నెండవ తారీఖున సాయంత్రం వరకు ఉంటుంది చంద్రాష్టమం జాగ్రత్త ఈ రెండున్నర రోజులు వాహనం నడిపేటప్పుడు సంతకం పెట్టేటప్పుడు ఏదైనా జాగ్రత్త అదృష్ట సంఖ్య రెండు నాలుగు ఏడు గణపతిని ప్రార్థన చేయండి కళవు చండీ వినాయక అన్నారు ఈ గణపతిని ప్రార్థన చేయండి అన్నీ చూసుకుంటారు విఘ్న వినాయకుడు వెంకటేశ్వర స్వామి వారిని ఒకసారి తిరుపతికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు రండి అన్ని మేలు జరుగుతుంది మేము అంత దూరం వెళ్ళలేం మీ నియర్బైలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి రామాలయమో ఎక్కడికో వెళ్ళి విష్ణు ఆరాధన చేయండి గణపతికి గరిక గరికమాల వేయండి వెంకటేశ్వర స్వామికి ఒక ఏడు ప్రదక్షిణాలు చేయండి తుమ్మ పువ్వులు ఉంటుంది కదా వాటిని సమర్పించండి శుక్రవారంలో మహాలక్ష్మి అమ్మవారిని ప్రార్థన చేయండి మీకు ఆర్థికంగా కూడా మెలుగు కావాలి అతి శక్తివంతమైనటువంటి ఈ కరుంగాలి మాలను ధరించండి ఇది ధరించడం వల్ల సమాజంలో మంచి పేరు పొందుతారు ఆరోగ్యంగా ఉంటారు అన్ని దోషాలు దొరుకుతాయి దిగ్విజయం పొందుతారు ఇది ప్రూవ్డ్ అనమాట నలభై ఎనిమిది రోజులు పూజ చేసి ఉంటుంది పొందండి ఈ యొక్క కరంగాలి మాలను అతి శక్తివంతమైనదండి చాలామంది దీన్ని ధరిస్తున్నారు అందరికీ కూడా మేలు జరుగుతుంది ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటే ఈ కింద కనబడుతున్నటువంటి నెంబర్కి మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి కాల్ చేయకండి మా అడ్మిన్ మీకు మెసేజ్ పెడతారు అప్పుడు మీరు కాల్ చేయొచ్చు వీడియో కాల్ ద్వారా మీకు మేము జాతకం చెప్పడం జరుగుతుంది విజయ వస్తు